హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను ముందుగా కడాయి పెట్టాను. కడాయిలో కొంచెం ఆయిల్ పోసాను. ఆయిల్ పోసిన తర్వాత నేను ముందుగా కోసి పెట్టిన మష్రూమ్ చిన్న చిన్ని ముక్కలు ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై చేసిన తర్వాత వాటిని ఫ్రై అయిన తర్వాత ముందుగా పాలు కొట్టిన గుడ్లు రెండు, వాటిలో నేను మష్రూమ్ వేస్తున్నాను. వేసిన తర్వాత దాన్ని బాగా గిలకొట్టాలి. గిలకొట్టిన తర్వాత దాంట్లో సాల్ట్ అండ్ బ్లాక్ పెప్పర్ వేయాలి. నేను ఆల్రెడీ వేసానండి. దాన్నే మళ్ళీ ఇప్పుడు కడాయిలో ముందు పెట్టిన కడాయిలో చూడండి వేస్తున్నాను. సాల్ట్, బ్లాక్ పెప్పర్ వేసి మళ్ళీ దాన్ని బాగా కలపాలి. ఇప్పుడు నేను ముందుగా పెట్టిన కడాయిలో ఆమ్లెట్లా వేసుకోవాలి. ఆమ్లెట్ వేసాను కదండి, బాగా కాలనివ్వాలండి దాన్ని. కొద్దిసేపు కాలనిచ్చాక బాయిల్ అయిన తర్వాత బాయిలింగ్ అవుతుందండి, ఇంకా సరిగ్గా అవ్వలేదు, అది అవుతుంది. ఒక ప్లేట్ తీసుకోవాలి. లోపు మనం ఒక సహాన్ తీసుకుందాం. నేను ఒక సహాన్ తీసుకున్నానండి, ముందుగా దగ్గర పెట్టుకున్నాను. దాంట్లోకి అలా తిరిగేయాలండి. సరిగ్గా రావట్లేదు, మళ్ళీ బాయిల్ చేసి మళ్ళీ వేస్తాను చూడండి. చూస్తున్నారా? ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. తీసిన తర్వాత మళ్ళీ దాన్ని వెంటనే దాన్ని ఇలా తిరిగేయాలండి. మన ఇండియాలో సేమ్ చేసినట్టే ఆమ్లెట్లా చేసుకోవాలి. కాసేపు కాగనిచ్చి తీసేయాలి. అంతేనండి అరబీ వంటకం.